ఏపీలో రేషన్ కార్డు వారికి, అదేవిధంగా రేషన్ కార్డు లేని వారికి అందరికీ కూడా ముఖ్య గమనిక అయితే రావడం జరిగింది. సో ఇక నుంచి రాష్ట్రంలో కొత్త పథకాల కోసం, లేదంటే రేషన్ కార్డుల కోసం, లేదంటే ఆరోగ్యశ్రీ కార్డుల కోసం, లేదంటే కొత్తగా పెన్షన్ల కోసం ఎవరికైనా సరే రేషన్ కార్డు ఉన్నవారికి కానీ రేషన్ కార్డు లేని వారికి కానీ సో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నెంబర్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ నెంబర్ ద్వారా వారికి ఉన్న సమస్యలను అయితే విన్నవించుకోవచ్చు అన్నమాట. సో అలా ఆ నెంబర్ల ద్వారా విన్నవించుకున్నట్లయితే వెంటనే ఇమీడియట్గా ఇక్కడ యాక్షన్ అయితే తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో దానికి సంబంధించి మనం ఇప్పుడైతే చూద్దాం నెంబర్ ఏమి ఇచ్చారు ఏంటి అనేది. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మీకు అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా జెన్యూన్ న్యూస్ అయితే మీకు అందిస్తూ ఉంటాను. సో మనం చూసుకుంటే ప్రజెంట్ టీడీపీకి సంబంధించి ఎవరైతే అధ్యక్షులుగా కొనసాగుతూ ఉన్నారో సో ఆయన అయితే ప్రెస్ మీట్ పెట్టారన్నమాట. ప్రెస్ మీట్ పెట్టి ప్రజల నుంచి వినతుల స్వీకరణకు కొత్తగా టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తున్నట్లయితే ఆయన అయితే తెలిపారు. సో మనకి పల్లా శ్రీనివాసరావు గారు అనమాట. సో పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం పెట్టారు. సీఎంకు వినతులు ఇచ్చేందుకు జనం పోటెత్తుతూ ఉన్నారని, వారు వినతుల స్వీకరణకు సులభతరం చేసేందుకు టోల్ ఫ్రీ నెంబర్ తీసుకొచ్చినట్లు చెప్పారు. ప్రజల వారి సమస్యలను 73062 73062999999 నెంబర్కు ఫోన్ చేసి తెలియజేస్తే ప్రాధాన్యతను బట్టి సీఎంను కలిసే అవకాశం కల్పిస్తామని చెప్పారు. ప్రజలు ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. జగన్ పింఛనుదారులను మభ్యపెట్టారని పల్లా విమర్శించారు. జగన్ 5 ఏళ్లలో 1000 పెంచి హడావుడి చేశారని, చంద్రబాబు ఒకేసారి 1000 పెంచి లబ్ధిదారులకు మేలు చేశారని అన్నారు. పెంచిన పింఛను సోమవారం నుంచి ఇక్కడ చేస్తామని, అంటే పంపిణీ చేస్తామని చెప్పారన్నమాట. సో ఏది ఏమైనా ప్రజలకు ఏ సందేహం ఉన్నా కూడా, వారికి ఏం కావాలన్నా కూడా ముందుగా వారి సమస్యలను చెప్పుకునేందుకు 1706299999 ఫోన్ నెంబర్ అయితే ఫోన్ చేయండి అని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇదే గుర్తుంచుకోండి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.